నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
Murali గారు, లక్ష్మీప్రదమైనటువంటి పనులు కొన్ని ఉంటాయి ఖచ్చితంగా. శుభ్రత ఎక్కడుంటే లక్ష్మి అక్కడ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చక్కగా అందంగా ఉండటం, ఇల్లును అందంగా ఉంచుకోవటం, ఆ దేహమే దేవాలయం అని అంటారు. ఈ దేహాన్ని అందంగా నీట్గా, అందం ఇన్ the sense నీట్గా ఉంచుకోవటం, ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి.
అవును,
కొంతమంది చూస్తే ఆ భగవంతుడి ఆరాధన దేవుడు అసలు అది దాని జోలికే వెళ్ళరు, భగవంతుడి ఆరాధన చెయ్యరు, ఉతికిన బస్ బట్టలు వేసుకోవడానికి చిరాకు పడతారు, చీకటిని ఇష్టపడుతూ ఉంటారు, వెలుగులోకి వెళ్ళడానికి ఇష్టపడరు.
చిరాకు పడుతుంటారు వాస్తవం.
ఏమిటి విపరీత ధోరణి అసలు? చాలా దుర్గంధం వస్తూ ఉంటుంది కొంతమంది దగ్గర. ఎటువంటి పరిణామాలకి దారితీస్తుంది ఈ ఇట్లాంటి యాటిట్యూడ్?
తప్పకుండా అమ్మ, మీరు అన్నటువంటి ఎంత మనం శుభ్రంగా ఉంటే దేహము అనేటువంటిది శుభ్రంగా ఉంటుంది అనేటువంటి, అంటే శుద్ధి ఇక్కడ అనేటువంటి దానిలో ఒక మాట నేను చెప్తాను. ఎప్పుడైతే మనము మౌనంగా ఉంటామో అది మన యొక్క మనస్సును శుద్ధి చేస్తుంది. అది గమనించుకోండి. మనం ఎంత మౌనంగా ఉంటామో నిజంగా మన మనస్సు అనేటువంటిది శుద్ధి అవుతూ ఉంటుంది. సో మన మనస్సును శుద్ధి చేసేటువంటిది మౌనం. ఇక రెండో విషయం ఏమిటి అంటే, మీరు అన్నటువంటి దేహాన్ని శుద్ధి చేసేది స్నానం ఇందాక. సో మరొక విషయం ఏంటంటే, ధ్యానం ఏదైతే ఉంటుందో మనం ఈ యొక్క ధ్యానము మన బుద్ధిని శుద్ధి చేస్తుంది. మనం ఎంత ధ్యానం చేస్తామో గడిచిన సందర్భాలు కానీ, ఇప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం గడిచినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు, అరే ఆ రోజు అట్లా మాట్లాడకుండా ఉండాల్సింది, ఈ విధంగా నేను చేయకుండా ఉండాల్సింది, అదే ధ్యానం. ఎట్ the sense మన ఆ బుద్ధిని అది దానివల్ల మనకు ఒక బుద్ధి అనేటువంటిది వస్తుంది, అది బుద్ధి శుద్ధి అవుతుంది. ఇక ప్రార్థన ఏదైతే ఉంటుందో మన ఆత్మను శుద్ధి చేస్తుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా దానము, ఇవాళ రేపు చెప్తున్నాను, దానము అనేటువంటిది సంపాదనను శుద్ధి చేస్తుంది. మీరు పది రూపాయలు దానం చేస్తే వంద రూపాయలు మీకు వచ్చే పరిస్థితి ఉంటుంది,
ఇవ్వాలి, గివ్ అండ్ టేక్ అంతే.
అంతే. సో ఆ సందర్భమా అదేమిటా అనేది తర్వాత. ఇక ఉపవాసం అనేటువంటిది మన ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది.
ఇక మరీ ముఖ్యంగా ఇది నాకెంతో ఇష్టమైనటువంటిది, క్షమాపణ అనేటువంటిది ఒక బంధాన్ని శుద్ధి చేస్తుంది అంతే. ఖచ్చితంగా అంటే ఎప్పటికప్పుడు ఎంతటి పరిస్థితి అయినా కూడా మనం క్షమిస్తూ ఉండాలి, అంతే. అది సంబంధాన్ని శుద్ధి చేస్తుంది అని నేను చెప్తున్నాను ఇక్కడ. కనుక ప్రతి మనిషి లోపల ఇవన్నీ ఉంటే వాడు గుడికి పోవాల్సిన అవసరం లేదు ఇక. అంటే ఇట్లా అంతే.
వాడే దైవం కదా. అవును అవును అంతే కదా. మా దైవం మానుష్య రూపేణ అని ఊరికే అనలేదు. ఇటువంటి సుగుణాలు ఉంటే ఖచ్చితంగా ఆయన దైవంతోనే సమానం.
అయితే ఇవన్నీ లేకుండా గుడికి వెళ్ళకుండా మీరు అన్నటువంటి చీకటి రూమ్లో ఉంటూ,
అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. అసలు వెలుతురంటే ఇష్టం ఉండదు, చీకటిగా ఉంటే ఇష్టం అని అంటే
నేను చూసిన అలాంటి వ్యక్తులను చూసిన కనుక
ఏం ప్రభావం చూపిస్తుంది వాళ్ళ మీద?
సూర్యుడు వారి జాతకంలో బాగా లేకపోవడం కానీ, శనికి సంబంధించిన ఇంపాక్ట్ ఎక్కువ ఉండడం కానీ, కొంత ప్రేత అనేటువంటిది వారి చుట్టూ ఉండడం కానీ, ఏదో ప్రేత ప్రేత అనగానే చాలా ఉన్నాయి ఇంట్లో, శాకిని డాకిని మస్తు ఉన్నవి పేర్లు, అది ఏది అనేది మనకు తెలియదు.
ఓకే ఓకే రైట్.
అంటే వారి వారి జాతకరీత్యా దుష్ట గ్రహాలు వారికి దుష్టగ్రహ ప్రభావం చేత నడిచే దశ అంతర్దశలను బేస్ చేసుకొని కొందరు చెట్టు కింద, ఒక పెద్ద చెట్టు కింద ఏమైనా ప్లేట్లో ఆహారం ఉంటే అది తీసుకొని తినేవారు ఉన్నారు. కొందరు ఈ శ్మశాన వాటికల్లో కానీ లేదా కొంత నిర్జల ప్రదేశాలలో కానీ ఈ విధంగా తిప్పి పక్కకు పెట్టినటువంటి వస్తువులను తీసుకువెళ్ళేవారు ఉన్నారు. దానివల్ల నెగిటివిటీ అనేటువంటిది అవుతుంది, మనకి ఒక రాక్షసత్వం అనేది పెరుగుతుంది. భగవంతుని దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి పరిస్థితి కానీ, ఆరాధించాలి అనేటువంటి పరిస్థితి కానీ అనిపించదు. మన ఆరా ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటేనే మంచి ఫలితం ఉంటుంది. అది ఉండదు. ఉండకపోయేసరికి ఏం జరుగుతుంది? చెడు పరిస్థితులే ఎదురవుతుంది. యద్భావం తద్భవతి. వానికి ఆలోచన ఎప్పుడూ చెడుగానే ఉంటుంది. వీడికి పెళ్ళి అవుతుంది, వీళ్ళ వీళ్ళు కలిసిమెలిసి ఎన్ని రోజులు ఉంటారో ఉంటారో ఉండరో, వాని నోటి నుంచి వచ్చిందా ఉండరిగా, అట్లుంటుంది పరిస్థితి.
అవును, అసలు దరిద్రమైన మాటలే. ఫస్ట్ ఫస్ట్ నెగటివ్.
కనుక అయ్యో నాకేదో అవుతుంది, అయ్యో నాకు ఎట్లా అవుతుంది, హాస్పిటల్కి పోయి వస్తున్నా లేదా గోళీ వేసుకుందునా. కొందరు వద్దు అంటే మంగళవారాలు హాస్పిటల్కి పోతారు, వద్దు అంటే మంగళవారాలు మెడిసిన్ కొంటారు, వద్దు అంటే మంగ మంగళవారాలు చేసే పనులు ఉన్నవి, లేవని కాదు, చెయ్యకూడని పనులు ఉన్నవి, చెయ్యకూడని పనులు కూడా చేసినా ఇబ్బంది అవుతుంది.
రైట్.
సో ఈ ప్రేత అనేటువంటిది వారికి సోకింది అనేటువంటిది భావించుకోవాలి.
వీరేం చేయాలి? మనకు పులగం అంటారు, మనకు స్వామివారికి నివేదన చేసేటువంటి పులగం. తౌడు అంటే ఒక వడ్ల నుండి బియ్యాన్ని పాలిష్ చేస్తారు కదా, దాని నుంచి వస్తుంది తౌడు. అంటే లైక్ అదే ఆవు ఆవులకు పెడుతూ ఉంటారు, లైక్ అలాంటిది.
గేదెలకి ఆవులకి పెడతారు కదా తౌడు.
అదొక హాఫ్ కేజీ. అరిసెలు ఒక మ్యాక్సిమం ఒక పదకొండు నుంచి పన్నెండు అరిసెలు. ఎట్ the same time ఇందాక మన పులగం, దీంతో పాటుగా ఏదో చెప్తున్నా
పులగం అన్నారు. పులగం అంటే పసుపు పసుపు వేసిన అన్నం, పెసరపప్పు, బియ్యము, పసుపు ఉడకబెట్టేస్తే పులగం అయిపోతుంది.
అంతే. రావి చెట్టు యొక్క కొంచెం ఒక జానెడు వేరును సేకరించండి. అది తూర్పు వైపు ఉండేటువంటి ఒక వేరును సేకరించండి. సేకరించి ఒక రెండు మీటర్లు కేజీ బావు, సారీ రిపీట్, ఒక రెండు మీటర్లు ఒక మీటర్న్నర క్లాత్ని తీసుకోండి. క్లాత్ని తీసుకొని అందులో నేను చెప్పినటువంటివి ఇవన్నీ వెయ్యండి.
పులగము, తౌడు, రాగి వేరు, ఇంకోటండి అంతే.
అంతే. పులగము, తౌడు, అరిసెలు చెప్పా,
తౌడు, అరిసెలు, రాగి వేరు.
ఇవన్నీ వేసి ఒక మూటలాగా కట్టండి. మూటలాగా కట్టి ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి పైనుండి కిందికి, కింది నుండి పైకి ఒక ఏడు సార్లు దిష్టి తీయండి.
దిష్టి
తల నుండి కాలి వరకు, మళ్ళీ కాలి నుండి తల వరకు సెవెన్ టైమ్స్ దిష్టి తీసిన తర్వాత ఒక three times clockwise and clockwise తీసేయండి. దీనిని నిర్జల ప్రదేశంలో పెట్టేయండి. అంతే. ఒక శనివారము లేదా ఒక గురువారము ఖచ్చితంగా వారి లోపల మార్పు వస్తుంది. ఇది ఎవరైతే చేస్తారో ఆ ప్రేత బాధతో ఈ విధంగా ఇప్పుడు మీరు అడిగినటువంటి ఆ విధంగా ఉండేటువంటి వారు, చిన్న పిల్ల మన టెన్త్ పరీక్ష రాయలేకపోయింది, బాగా బాధ అనిపించింది.
ఈ ప్రాబ్లంతో. అరే రే రే
అవును, రూమ్లో నుంచి బయటికి రాదు, ఎవరు పిలిచినా కోపానికి వస్తుంది, అమ్మ పోతే కోపానికి వస్తుంది. ఒక్క నాయనమ్మ అంటే మాట్లాడుతుంది, నాయనమ్మ ముసలామెతోటి
సరే, ఈ
ఏవో ఏవో విషయాలు షేర్ చేసుకుంటుంది, వెనకటి విషయాలు. పాపం వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మ బాగా బాధపడ్డారు.
ఎప్పుడు తీయమంటారండి ఇట్లాంటి దిష్టి?
ఇది గురువారము శనివారం ఖచ్చితంగా
గురువారం, శనివారం. క్లాత్ ఏ కలర్ క్లాత్ వాడమంటారు?
ఎరుపు రంగు, ఎరుపు రంగు లేదా తెలుపు రంగు,
ఎరుపు రంగు. ఏ సమయంలో తీయమంటారు?
కొంచెం ఎవరు ఉండకుండా ఇంట్లో పరిస్థితి దృష్టి తీసుకోండి అంతే.
రాత్రి. రాత్రి పూట అయితే బెటరా?
సమయం అనేటువంటిది ఏదీ లేదు, ఎందుకంటే మనం ఇది వెళ్ళి నిర్జల ప్రదేశంలో పెట్టాలి.
ఎన్నా
పెట్టాలి అంటే బ్లాక్ కలర్ ఉండాలి. బ్లాక్ కలర్ అంటే మనకు సాయంకాలమే, అంటే చీకటి చీకటి ఉండే అటువంటి సందర్భంలో ఒకేసారి చేయండి.
ఒకేసారి గురువారం కానీ శనివారం.
మీకు నెక్స్ట్ డేనే వారి లోపల మార్పు కనబడుతుంది. నెక్స్ట్ డేనే వారి శరీరం అల్కగా అవ్వడం కానీ ఏందో తెలియకుండా వారి ప్రవర్తన మారిపోవడము కొంచెం మీకు కనబడుతుంది.
ఈ తౌడు ఎక్కడ దొరుకుతుందండి?
మనకు ఈ పశువుల అంటే పశువులకు సంబంధించినటువంటి ధాన్యం అమ్మేటువంటి ప్రదేశం కానీ ఉంటవి.
ఉంటాయా సపరేట్గా?
రెండవది గిర్నీ అంటారు. ఏది మనకు రైస్ పట్టేటువంటిది, రైస్ మిల్లులలో పొట్టు దొరుకుతుంది,
రైస్ మిల్లు తెచ్చుకోవడమే. రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంతే.
ఖచ్చితంగా ఈ తాంత్రిక ప్రక్రియ ఏదైతే ఉందో దీని నుంచి ఇది చేసుకుని బయటపడాలి. ఇట్లా రూముల్లోనే ఉంటున్నారు, చీకటి అంటే ఇష్టపడుతున్నారు, కంపు కంపు బట్టలు వేసుకుంటున్నారు, ఆ వయసుతో సంబంధం లేకుండా ఇట్లా ఉంటున్నారు అంటే చాలా చాలా ఇబ్బంది.
అవును, వయసుతో ప్రభావం లేకుండా ఇబ్బంది ఉంటుంది.
ఈ ఇబ్బంది ఎవ్వరూ ఫేస్ చేయకూడదు.